చంద్రబాబు వచ్చారు మళ్లీ రైతుల ఆత్మహత్యలు మొదలయ్యాయి. చంద్రబాబుకు, దళారులకు మధ్య ఉన్న సన్నిహిత సంబంధాల వల్ల రైతులు దివాలా తీయాల్సి వస్తోంది అని వైకాపా అధినేత జగన్ ఆరోపించారు. రైతుల సమస్యలపై ప్రభుత్వం స్పందించకపోతే, పొగాకు రైతులకు గిట్టుబాటు ధర దక్కేలా చూడకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామని చంద్రబాబును హెచ్చరిస్తున్నా అని అన్నారు. ప్రకాశం జిల్లా పొగాకు వేలం కేంద్రాన్ని బుధవారం ఆయన సందర్శించారు. వేలం కేంద్రం అధికారులు, రైతులతో కాసేపు మాట్లాడారు. తరువాత మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పొగాకు గ్రేడ్ రకం కేజీ రూపాయలు మూడు వందల అరవై ఆరు పలికితే ఇప్పుడు రూపాయలు రెండు వందల నలభై నుంచి రెండు వందల అరవై వరకు ఉంది. తక్కువ గ్రేడ్ పొగాకు ధర నూట అరవై నుంచి నూట ఎనభై అంటున్నారు. ఆ ధరకు కూడా కొనే నాథుడే లేడు. జూన్ లోపు సేకరణ పూర్తి చేయాల్సి ఉన్నా ఇంకా చేయలేదు. గిట్టుబాటు ధర లేక రైతులు నష్టపోతున్నారు. వైకాపా హయాంలో మార్క్ఫెడ్ను రంగంలోకి దింపడంతో అప్పట్లో పొగాకు ధర పెరిగింది. ఇప్పుడు ప్రభుత్వం అలా ఎందుకు చేయడం లేదు? నేను వస్తున్నానని తెలిసి మంత్రులు, ఎమ్మెల్యేలు వచ్చారు. అది కూడా కంపెనీ తరఫున మాట్లాడుతున్నారు. ఏడాది నుంచి రైతు అన్ని విధాలా నష్టపోయే పరిస్థితి నెలకొంది అని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో ఏ పంటకూ గిట్టుబాటు ధరలు లేవు. ధాన్యాన్ని మద్దతు ధర కంటే రూపాయలు మూడు వందలు తక్కువకే దళారులకు అమ్ముకునే పరిస్థితిని కల్పించారు. వైకాపా హయాంలో ధాన్యానికి మద్దతు ధర ఇవ్వడమే కాకుండా గోనె బ్యాగులు, లేబర్, రవాణా ఖర్చుల కింద ఎకరాకు పదివేలు ఇచ్చాం. రెండు వేల ఇరవై మూడులో కోకో గింజల కిలో ధర రూపాయలు ఒక వెయ్యి యాభై ఉంటే ఇప్పుడు రూపాయలు మూడు వందల డెబ్బైకి పడిపోయింది. పామాయిల్ ధర కూడా రెండు వేల ఇరవై మూడులో గరిష్టంగా రూపాయలు ఇరవై మూడు వేల మూడు వందల అరవై ఐదు పలికితే ఇప్పుడు రూపాయలు పద్దెనిమిది వేల ఆరు వందల అరవైకి తగ్గిపోయింది. చంద్రబాబుకు చేసినా చెప్పినా ఫలితం లేదు. మీరైనా మా సమస్యలను లేవనెత్తండని రైతులు నా వద్దకు వచ్చి మొరపెట్టుకుంటున్నారు. ఇటీవల మిర్చి రైతులు రోడ్డెక్కితే క్వింటా రూపాయలు పదకొండు వేల చొప్పున కొంటామని చెప్పి తర్వాత వారిని మోసగించారు. ఉచిత పంటల బీమా, ఆర్బీకే, ఏ సీజన్కు ఆ సీజన్ ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వడం, ఈ క్రాప్ వంటి అన్నింటినీ గాలికొదిలేశారు అని విమర్శించారు.